మేము ఇలా నమ్మడానికి కారణం ఏంటంటే ఇదిగో హేతువు, ఇదిగో అని చెప్పాలి. చెప్పడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. మన విశ్వాసానికి ఒక హేతువు ఉన్నది, కారణం ఉన్నది. హేతువు అంటే కారణం. మనం ఏదైతే నమ్ముతున్నామో అది నమ్మడానికి మనకు ఒక హేతువు ఉన్నది. కారణం లేని గుడ్డి విశ్వాసం కాదు, అంధవిశ్వాసం కాదు మన విశ్వాసం. సకారణమైన, సహేతుకమైన, తర్కబద్ధమైన నిరూపణలు కలిగిన విశ్వాసం. మాకంటూ కారణం ఉన్నదండి. ఎందుకు నమ్ముతున్నామంటే ఎందుకు నమ్ముతున్నా, ఇదిగో కారణాలు, ఇదిగో ఆధారాలు అని ఎవరు అడిగినా చెప్పాలి. ఎక్కడడిగినా ఎప్పుడు అడిగినా చెప్పాలి. ధైర్యంగా చెప్పాలి, వినయ మనస్సుతో సాత్వికంగా చెప్పాలి. అలా ఉండి అని కామ పెట్టి అప్పుడు క్రీస్తును మీ హృదయములలో ప్రభువుగా, అంటే క్రీస్తును మన హృదయములలో ప్రభువుగా ప్రతిష్ఠించక ముందు చేయాలన్నా ఇది తర్వాత చేయాలన్నా? అది నా పాయింట్. మీరు సిద్ధముగా ఉండి అప్పుడేం చేయమన్నాడు? మీ హృదయాల్లో క్రీస్తును ప్రభువుగా అలా ఉండి, సిద్ధంగా ఉండి, సాత్వికముతో భయముతో సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండి అప్పుడేం చేయాలి? మీ హృదయాలలో క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించండి. అంటే ముందు ఏది చేయాలి ఈ రెండిట్లో? మీ విశ్వాసమును గూర్చి, మీ నిరీక్షణ గురించి ఎవరికైనా ఎప్పుడైనా నేను జవాబు చెప్పుకోగలను అనే ధైర్యము, అంతటి సమాచారము, విషయ పరిజ్ఞానము మీకు ఉండాలి. ధైర్యము, తెగింపు ఉండాలి. అవన్నీ ఉంటేనే యేసయ్య మీ హృదయ సింహాసనం ఎక్కుతాడు. అది పాయింట్. ఒట్టిగానే రావయ్యా నా హృదయం మీద కూర్చోమంటే ఆయన రాడు, అట్లాగే ఉంటాడు బయట. బయట నుంచే సహాయం చేస్తాడు, సహాయం చేస్తాడు, స్వస్థపరుస్తాడు, సమస్యలు తీరుస్తాడు. కన్న కుమారుణ్ణి కన్న తల్లి చూసుకున్నట్టుగా నిన్ను చూసుకుంటాడు. నీకేం దూరం కాదు, ఆయన నిన్ను ప్రేమిస్తాడు, రక్షణిస్తాడు, పరలోకానికే నిన్ను వారసునిగా వారసురాలుగా చేస్తాడు. నిన్నేమి ఆయన అసహించుకోడు. కానీ నీ హృదయపీఠం మీద రాజుగా కూర్చోవాలంటే అప్పుడే కాదులే బేటా, ఇంకా నువ్వు కొంచెం కొంచెం ముదరాలి, కొంచెం ముదరాలి రా, నువ్వు మెచ్యూర్ కావాలి. నేను అక్కడికి రావాలా, నీ హృదయ సింహాసనం ఎక్కాలా నేను? అయితే నువ్వు కొంచెం ముదరాలి.
ఆధ్యాత్మికంగా నీవు ఎదగాలి. నువ్వు నాయందు విశ్వాసం ఉంచావు, నిరీక్షణ ఉంచావు, లోకం అడుగుతోంది నిన్ను. అయితే సమాధానం చెప్పడానికి నీ దగ్గర విషయ పరిజ్ఞానం లేదు. ఒకవేళ ఉన్నా సరే ఎలా చెప్పాలో తెలీదు. ఎలా చెప్పాలో తెలిసినా సరే ధైర్యము లేదు. కాబట్టి నేను నీ హృదయం మీద రాజుగా కూర్చోవాలంటే ఇంకా కొంచెం టైం పట్టుద్ది. నీకు ఎన్ని వరాలు కావాలో, ఎన్ని ఆశీర్వాదాలు కావాలో, ఎన్ని స్వస్థతలు కావాలో, విడుదలలు కావాలో అన్నీ ఇస్తాను. నీ హృదయ సింహాసనం ఎక్కాలంటే నువ్వు నా పక్షంగా లోకముతో వాదించి వాళ్ళ నోరు మూయించగలిగినంతగా నువ్వు పరిపక్వము కావాలి. మొట్టమొదట మీరు జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉండి అప్పుడు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకోమని లేఖనంలో ఉన్నదా లేదా? నేను రాసుకొచ్చానా? మీ బైబిల్లో అలాగే ఉందా, లేకుంటే అది ముందు ఇది వెనుకుందా? ఏమండి, హృదయములలో క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకొని అప్పుడు అందరికీ సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండుడి అని ఉందా? లేదు. ఏది ముందో అది ముందు, ఏది తర్వాత అది తర్వాత. ఎందుకలా పెట్టాడంటే క్రీస్తును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి భయపడే వాళ్ళ హృదయ సింహాసనం మీద ఆయన కూర్చోడు. అది గుర్తుపెట్టుకోవాలి. నువ్వు సువార్త చెప్పడానికి సిగ్గుపడితే, యేసును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి భయపడితే, వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో, కొడతారేమో చంపుతారేమో, ఇవన్నీ ఫాల్తు మాటలు మాట్లాడితే నీ సింహాసనం ఎక్కడ అయినా? అరే చంపితే చావని, చచ్చిపోని, వాడు చంపితే చచ్చిపోదాము. వాడు చంపడు అనుకోండి, వాడు చంపడు కొట్టడు. ఇంకో పదేళ్ళు అయినాకనైనా పోమా మనము? ఇంకో పదిహేను ఏళ్ళు అనుకో, ఇరవై ఏళ్ళు అనుకో పోమా? ఆడు కొట్టలేదు చంపలేదు, ఎల్లకాలం ఇక్కడే ఉంటామా? ఎప్పటికైనా టైం వచ్చినప్పుడు పోయేదే కదా. కొట్టని చంపని, ఇరవై ఏళ్ళైక ఇరవై ఏళ్ళు అయిన తర్వాత నేను వెళ్ళే మహిమలోకానికి, పాతికేళ్ల తర్వాత నేను వెళ్ళే భక్తుల విశ్రాంతి స్థలమైన మహిమలోకానికి పాతికేళ్ళు ముందే వీడు నన్ను పంపిస్తున్నాడు. మంచిదేగా, ఏ అంత భయం ఏంటి? ధైర్యంగా నిలబడి సాక్ష్యం ఇద్దాం.
నువ్వు క్రీస్తుకు సాక్షివి కాకపోతే నీ హృదయ పీఠం మీద యేసు కూర్చోడు. ఇవాళ చాలామంది క్రైస్తవులకు యేసయ్య రక్షకుడు, యేసయ్య రక్షకుడు, స్వస్థపరుచువాడు, పోషించువాడు, సంరక్షించువాడు, తండ్రి, అన్నయ్య అన్నీ. ఇంకా రాజు కాలేదు ఆయన. చాలామందికి యేసయ్య రక్షకుడయ్యాడు కానీ ఇంకా రాజు కాలేదు. యేసుక్రీస్తు ప్రభువు మనకు రక్షకుడు మాత్రమే కాదు, రాజుగా కూడా మన గుండెల మీద కూర్చున్నాడు. మనం ఈ ప్రపంచాన్ని వెలుగుతో, సత్యముతో, మహిమతో, నీతి న్యాయాలతో నింపగలుగుతాం. అప్పుడే మనము యేసు రెండవ రాకడకు మార్గము సరళం చేయగలుగుతాం. ఆయన మన గుండెల మీద, హృదయ సింహాసనం మీద ఆసీనుడైన నాడు మనం యోహాను బాప్తిసమిచ్చి యోహాను వలె రెండవ రాకడ కొరకు మార్గము, త్రోవలు యేసయ్య కొరకు సిద్ధం చేయగలుగుతాం. పరలోకంలో మనకు ఉన్నతమైన స్థానం దొరుకుతుంది. సాక్ష్యం ఇవ్వడానికి సిగ్గుపడొద్దు.